सूर्यपुत्रो दीर्घदेहो विशालाक्षः शिवप्रियः मन्दचारः प्रसन्नात्मा पीडां हरतु मे शनिः।
सूर्यपुत्रो दीर्घदेहो विशालाक्षः शिवप्रियः मन्दचारः प्रसन्नात्मा पीडां हरतु मे शनि।
सूर्यपुत्रो दीर्घदेहो विशालाक्षः शिवप्रियः मन्दचारः प्रसन्नात्मा पीडां हरतु मे शनिः।
सूर्यपुत्रो।
అయ్యో నాగుల చవితికి పదిహేను టెంకలు మేము తాటిట్లు కలుసుకున్న టెంకలు ఇలా వేసాను అనమాట. వేస్తే నాగుల చవితికి నాలుగు ఐదు తీసాను. రెండు రోజులు రెండు రెండు రోజులు రెండు రోజులు నాలుగు ఐదో తీసా. మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి కిందకి వెళ్ళిపోయి వంకరలు తిరిగిపోయి మళ్ళీనేమో మొన్న ఒక నాలుగు తీసాను ఆ మధ్యన, మొన్న ఒక నాలుగు, అలాగా ఒక పది పదిహేను వేస్తే పది ఊరినాయి బాగా. ఈ వంకరలుగా ఊరినాయి. అది మనకి ఇలాగా భక్తిలో ఉంటాం, నామం చదువుకుంటా ఈ పనులు చేసుకుంటా ఉంటాను. అది నా పనోళ్ళు ఇంకా రాలేదు. వచ్చేటడికి అన్నీ చెత్తలన్నీ బయటికి గెంటేస్తే వాళ్ళు ఎత్తేసుకుంటారు. ఇవి బుర్ర బుర్ర ఇది కొడితే, ఇది కత్తిచ్చి కొడితే బుర్ర గుంజి వస్తుంది అనమాట. మనకు తెలుసులేండి, కొంతమందికి తెలియదు కదా బయట పిల్లలకి. ఇది ఇది కత్తిచ్చుకుని రెండు ముక్కల కింద కొడితే దీంట్లో బుర్ర గుంజి ఉంటుంది. కొబ్బరి పువ్వు కొబ్బరి పువ్వు కొబ్బరి పువ్వులో కొబ్బరి ఉంటుంది, అలాగే ఇది కూడా ఉంటుంది. భీమవరాన్ని అమ్ముతారు కొబ్బరి పువ్వు. ఇది దీన్ని ఇప్పుడు మళ్ళీ ఎలా ఉపయోగిస్తానంటే బీట్రూట్, బంగాళదుంపలు, ఉల్లిపాయలు కూడా వేయచ్చు. బంగాళదుంపలు పక్కన పక్కన బీట్రూట్ పెడతాం, అప్పుడు అవి అలా వస్తాయి. అలా ఉపయోగించుకుంటాం. ఒకసారి తెలియక దీంట్లో వేసేసాను. మా గోడవారం కొంచెం మట్టి ఉంటుంది, వేసేసాను. మొక్కలు వచ్చేస్తాయని.
చిన్నమ్మ.